అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిదికి ముందు YSRCP అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర పేరుతోటి రాష్ట్రం మొత్తం విస్తృతంగా పర్యటించారు. మ్యాక్సిమం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వంద నియోజకవర్గాలకు పైగా ఆయన పాదయాత్రలో కలిసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల్ని తెలుసుకోవడానికి ఆయనకు ఒక అవగాహన వచ్చింది. అదేవిధంగా రాష్ట్ర ప్రజల మనసులో ఎవరున్నారని తెలుసుకున్నాడు. నిజంగా లబ్ధిదారులు ఎవరనేది తనకు అర్థమైంది. నేను ఎవరికి మేలు చేయాలి, ఎవరికి నేను అవసరం అనేది ఆయనకు అర్థమైంది. అదేవిధంగా రాష్ట్రంలో నిజంగా రైతుల సమస్యలు ఏంటి, లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటి, విద్యార్థుల పరిస్థితులు ఏంటి, ఉద్యోగాల పరిస్థితులు ఏంటి అనే అంశాలన్నీ కూడా పాదయాత్రలో ఆయనకి చాలా క్లియర్గా అర్థమైంది. సో దానివల్ల రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి నూట యాభై ఒక్కకు పైగా సీట్లు సాధించడం జరిగింది. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇది అందరూ కూడా మనకు తెలిసిన విషయమే. అయితే ప్రస్తుతం కూటమి ఇచ్చేటువంటి హామీలని నెరవేర్చలేదు, పైగా ప్రజల్ని మభ్యపెడుతుంది, ఇబ్బంది పెడుతుందనే ఒక వాదంతో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఇటీవల కొన్ని కొన్ని స్థానాలు, అంటే వారానికి పది రోజులకు ఒకసారి రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో పర్యటించడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. కొన్ని ప్రదేశాల్లోకి వెళ్ళారు, పర్మిషన్స్ లేవని చెప్పేసి ఆయన్ని వెనుదిరిగే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఇంకా చాలా చోట్లకి వెళ్లాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అయినా కూడా కూటమి అనుమతి ఇవ్వట్లేదు. ఒకవేళ అనుమతి ఉన్నా కూడా చాలా లిమిట్ మెంబర్స్ కొంతవరకు మాత్రమే అంటున్నారు. అయినా కూడా జనం తండోపు తండాలుగా వెళ్ళి ఆ సభను విజయవంతం చేస్తున్నారు. ఇది అందరూ కూడా మనకు తెలుసు. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల వారి అనుచరులతోటి, అదేవిధంగా పార్టీ కార్యక్రమాలు నడిపేటువంటి ముఖ్యమైనటువంటి ప్రధాన పార్టీ అనుచరులతోటి మరలా పాదయాత్ర అనేది మొదలు పెట్టాలి అనే ఆలోచన చెప్పినట్టు కూడా సమాచారం ఉంది. సో మొత్తం మీద ఇంకా ఎన్నికలకి నాలుగు సంవత్సరాలు ఉన్నప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే ప్రజల్లోకి వచ్చేసి ఆ జనాల నీరాజనాలు అందుకుంటున్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. సో ఎప్పుడైనా కూడా అంటే ఈ ఆరు నెలల తర్వాత కావచ్చు, లేకపోతే ఈ సంవత్సరం తర్వాత కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మరలా పాదయాత్ర మొదలుపెట్టే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు కానీ అక్రమాలకు కానీ, అంటే YSRCP పార్టీ శ్రేణులను అరెస్ట్ చేసి లోపల పెడుతున్న దిశలో పాదయాత్రతో జనాలు ఆయనకి అండదండలుగా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పైగా కూటమి మీద పెద్దగా ఆ ఇష్టం అయితే చూపించట్లేదు. ప్రభుత్వం వచ్చినటువంటి సంవత్సరంలోనే పూర్తి వ్యతిరేకత ఉన్నారనేది YSRCP ఆరోపిస్తూ ఉంది. సో దీన్ని ప్లస్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ఖచ్చితంగా సక్సెస్ అవుద్ది అనేది YSRCP శ్రేణులు భావిస్తూ ఉన్నారు. సో ఇది ఆ జగన్ రెండవసారి పాదయాత్రకి సంబంధించినటువంటి అప్డేట్స్.